మన రక్షకుడు విమోచకుడైన యేసుప్రభు నామములో దేవుని బిడ్డలకు అందరికీ వందనములు చెల్లిస్తూ ఈ దినం భాగం ద్వారా మేము ముందుకు వస్తున్నాను. ఇశ్రాయేలు, నీవు నా సేవకుడవు, నీలో నన్ను మహిమపరచుకొనేదను. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనం. దేవుని జీవమే నీలోనికి రాగా నీవిట్లు చెప్పగలవు. సాక్షాత్తు దేవుని జీవమే సర్వదా సమృద్ధిగా ఆయనలో నుండి నాలో ప్రవహించుచున్నదని నేను ఎరుగుదును. ఆయన చిత్తమును ఆయన సంకల్పమును ఈ జీవమే నాకు వెల్లడి చేయుచున్నది. ఆయన నన్ను రక్షించినను లేక శిక్షించినను ఆయన నన్ను ఏర్పరచుకొని ఉన్నాడని నేను ఎరుగుదును. లోకము తనకిష్టమైన వారిని ఏదో కొన్ని రోజులకే ఏర్పరచుకొనినట్లు లేదు. దేవుడు మనలను ఏర్పరచుకొని ఉన్నాడు. ఏ సంకల్పము నిమిత్తం ఏర్పరచుకొనెనో ఆ సంకల్పమునకు తగిన వారినిగా మనలను చేయుచున్నాడు. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం మూడో వచనం. దేవుడు అనేక పర్యాయములు యాకోబును గద్దించవలసి వచ్చెను. అయినను ఆయన యాకోబును ఏర్పరచుకొనెను. ఏర్పరచుకొనిన ఉద్దేశము నెరవేర్చబడుటకు దేవుడు ఎంతో సమయమును ఎంతో ఓర్పును వినియోగించెను. దేవుడు యాకోబుతో, యాకోబు, నీవెందుకు పనికిరావు? నేను పొరపాటు చేసి తిని నీపై ఆశ పెట్టుకొనుట వలన లాభమేమీ లేదు, నీవు చాలా బలహీనుడవు అనలేదు. అతడు జన్మించక ముందే దేవుడు అతనిని ఏర్పరచుకొని ఉండెను. దీనిని ఎన్నటికీ మార్చివేయడు. నీవు ఎవరైనను నీ పొరుగువారి మధ్య నీ సాక్ష్యం సరిగా లేకున్నను, నీ తల్లిదండ్రులు నీ స్నేహితుల ఎదుటనే పనికిరాని వాడవని వారి ఎదుటనే నిన్ను తృణీకరించి మాట్లాడినను దేవుడు నిన్ను త్రోసివేయడు. నీవు నిజమైన విశ్వాసివైనచో దేవుడు నీతో ఇట్లనుచున్నాడు, నా బిడ్డ, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను, నీవేమో నన్ను దుఃఖపరుచుచున్నావు, నా ఎడల తప్పిపోవచ్చున్నావు. అయినను నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను, నీవు నన్ను విడిచినను నేను నిన్ను విడువను. ఇదే దేవుని ప్రేమ, శాశ్వతమైన ప్రేమ. నిత్యత్వమునకు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను అని చెప్పుచున్నాడు. ఎంతటి ప్రేమ, ఎంత కృప, ఎంతటి గొప్ప రక్షణ.
ఇప్పుడు ఎడారిలో సెలయేరు. దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి, మార్కు సువార్త ఆరో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం. దేవుడు ఆజ్ఞాపించిన పని కష్టపడి ఒళ్ళు హూనం చేసుకున్నందువల్ల జరగదు. తన పిల్లలకు ఇచ్చిన పనిని దేవుడే సునాయాసంగా కష్టం లేకుండా పూర్తి చేస్తాడు. వారు విశ్రాంతిగా ఆయనలో నమ్మిక ఉంచితే పని సంపూర్ణంగా నెరవేరుతుంది. ఆయన్ను మన ద్వారా పని చేయనివ్వడం అంటే క్రీస్తుతో భాగస్థులం కావడం అన్నమాట. విశ్వాసం మూలంగా ఆయన మన జీవితాన్ని నింపేలా మనం ఆయనలో పాలు పంచుకోవాలి. ఈ రహస్యాన్ని తెలుసుకున్న ఒక భక్తుడు ఇలా అన్నాడు: యేసు చెంతకు వచ్చాను, కడుపు నిండా నీరు త్రాగాను, నాకు మరెన్నడూ దాహం వేయదు. నేనెప్పుడు ఆయాసం వచ్చేంతగా పని చెయ్యను గాని పొంగి పొర్లేటంత నిండుగా ఉన్నాను. నా జీవితంలో ఇది గొప్ప వింత. పొర్లి పారడానికి మనం కష్టపడనక్కర్లేదు. ఈరోజు, రాబోయే అన్ని రోజుల్లోనూ క్రీస్తు మనలను సర్వశక్తిలోకి, ఫలవంతమైన జీవితంలోకి మన అనుదిన జీవితంలో ఆహ్వానిస్తున్నాడు. అందరికీ ప్రైజ్. Thank you.